హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి మీరైతే? చాలా బాగున్నాను, నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి కొత్తగా సెలూన్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మొత్తం బయట పక్క గ్లాస్ డోర్ ఉంటుంది కదా, దానికి ఉన్న స్టిక్కరింగ్స్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఏమంటే నేను అంటే మూడో సో సోమవారం కార్తీక మాసంలో మూడో సోమవారం వచ్చేసి పార్లర్ అనేది ఓపెన్ చేసుకున్నాను అనమాట. సారీ, మూడు కాదు, నాలుగో సోమవారము పార్లర్ అనేది ఓపెన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే లాస్ట్ వారం కాబట్టి ఇంకా స్వామి అయితే పిలిపించి మేమైతే పూజ అయితే చేయించుకుంటున్నాం అనమాట.
కుర్వే ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూసంస్థితాః యో భవ శరదా భువనేశ్వరీ సుమంతే సౌభాగ్యమాయ దదాతే. యా కళ్యాణీ దేవి సుభగీవదో ధోవర్ధో భాగో శివబ్రవీమి యా కళ్యాణీ తన్వా వర్తమానోయం పుత్రం వర్ధతాం దీర్ఘమాయుః తక్షేషుం భూమో నిధాయ ఆదౌ నిర్విఘ్నతా సమావాప్త్యర్థం శ్రీమహాగణపతి ప్రార్థనం కరిష్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభాం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. బాలార్కజ్జితమప్రమేయం బలందురేకాగ్రతోత్తమాంగం బాలధ్వరేపాదికంఠభాజం భజే భవానీం తనయం గణేశం శ్రీమహాగణాధిపతయే నమః. మనసాభీష్ట ప్రార్థనాన్ సమర్పయామి. గణపతే చ శ్రీమహాసంగ సపరివార శ్రీ మహాలక్ష్మీ నరసింహస్వామి దేవతా పూజాంచ కరిష్యే. రక్తాంభోధిస్తబోధోల్లసదనస్దోజాచూడా కరాబ్జే పాశంకుదండమిక్షుద్భోప్యంకుశం పంచబాణాం బిభ్రాణం సత్కపాలం త్రైనినవసత్పినక్షరుహాడ్యా దేవి బాలార్కవర్ణా భవతు సుఖకరీ ప్రాణశక్తి పరాన్నః స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. ఓం హ్రాం హ్రీం హ్రౌం యదలవశిషः ఓం బింబప్రాణజీవస్థితः సర్వేంద్రియాణి వాంగ్మనం స్వాహా.
ఇంకా ఏమంటే నాలుగో సోమవారం కదా, స్వామిని అయితే పిలిపించుకొని చక్కగా పూజ అయితే చేయించుకునేస్తున్నానండి. ఇదే స్వామి, ఈ స్వామి మాకు పెళ్లి కూడా చేసినాడు అనమాట. గోరెంట్లో నాకు మా ఆయనకి మా పెళ్లి చేసిన పూజారని చెప్పచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే పూజ అంతా చేసేసినాం అనమాట. పూజ చేసేసిన వెంటనే ఇంకా ఇంకా ఆ రోజు ఓపెనింగ్ కదా, అంటే ఒక రోజు ముందుగానే మేము మొత్తం అన్నీ అంతా క్లీన్గా సర్దబెట్టుకునేస్తాను అనమాట సామాన్లు. ఇదే పార్లర్లోనే ఫ్యాంటీ స్టోర్ ఐటమ్స్, అంటే ఒక లేడీ ఏమైనా వచ్చిందంటే వాళ్ళకి బయటికి వెళ్ళకుండా జస్ట్ ప్యాంపర్స్ ఒక్కటి లేవు అనమాట, విస్పర్స్ మాత్రం లేవు. ఇంకా ప్రతి ఒక్కటి వాళ్ళకి మెహందీస్ కానీ కోన్స్ కానీ క్లచెస్ స్టిక్కర్స్ అన్నీ పెట్టుకున్నాను అనమాట. అంటే వచ్చిన తర్వాత అన్నీ మన దగ్గరే ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో వస్తారనే ఒక ఉద్దేశంతో అన్నీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన వచ్చేసి గుమ్మడికాయ అయితే దిగదీసి అయితే కొడుతున్నాడు అనమాట.
చూస్తున్నారు కదా, ఇక్కడ గుమ్మడికాయ అయితే కొట్టేసుకొని ఇంకా అన్నట్టు మీకన్నా ఎవరికన్నా చుట్టుపక్కల గోరంట్లలో చుట్టుపక్కల ఎవరికైనా మేకప్స్ కావాలి అని అనుకుంటే లాస్ట్లో విజిటింగ్ కార్డ్స్ అయితే పెడతాను నేను. ఫోర్ రెండు నెంబర్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా అవసరము చేయాలి, సారీ మేకప్ మీకు అవసరము ఎవరికన్నా అనుకుంటే ఖచ్చితంగా మీరు కాల్ చేయండి, రావడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయ అయితే కొట్టేస్తున్నాడు ఆయన. గుమ్మడికాయ కొట్టేసిన వెంటనే ఇంకా లోపలికి వెళ్ళిపోతే ఆ గుమ్మడికాయకి కొంచెం పసుపు ఉంటుంది, ఎర్రమన్ ఎర్ర కుంకుమ ఉంటుంది కదా, ఎర్ర కుంకుమ చేతులతో తీసుకొని రెండు వేలతో వేసి హస్త హస్తం అంటారు కదా, అంటే రైట్ సైడ్ ఉండేది లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ ఉండేది రైట్ సైడ్కి వేయమన్నారనమాట పూజారి. ఇక్కడ అదే వేస్తున్నాడు అనమాట ఆయన. ఇక్కడ ఫస్ట్ చేతులకు బాగా రుద్దేసుకొని అన్నట్టు మన వీడియోస్ అనేది చాలా మంది చూస్తున్నారు, కానీ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది, అంతే అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే అంతా కూడా ఆయన హస్తాలు అంటే హస్తాలు వేస్తారు కదా, అంటే చేతులు ఏళ్ళు ముద్దలు అనమాట, అట్లా అవైతే వేస్తున్నారు. నేను నాకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి అర్లీ మార్నింగ్ హర్షి పాప ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఏమంటారు బోనీ చేసిందనమాట. అక్కడేమంటే వాళ్ళ ఫ్రెండ్ కోసం వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అనేసి ఒక చైన్ తీసుకుంది. హర్షి పాపకి కాళ్ళకు నల్ల పూసలు ఉంటాయి కదా, దిష్టి పూసలు అంటాం కదా, అదైతే వేసి తీసుకుందనమాట. ఇక్కడైతే గల్లాలకైతే వేసేసింది. ఇంకా ఇక్కడ ఏమంటే మా ఆయన వచ్చేసి ఒక వీడియో అయితే తీసుకురామన్నాను అనమాట. ఇంకా ఆయన మొత్తం కూడా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాడు. Swathi beauty parlour and makeup artist, ఇంకా శారీస్ శారీ ప్రీ ప్లైటింగ్ కానివ్వండి, మెహ మెహందీ, ఫేషియల్స్ అవన్నీ కూడా ఇంకా అక్కడ సింబల్ అయితే పెట్టించి బోర్డులకి అయితే వేపించేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి లోపల పక్క అనమాట. ఇంకా సరిగా అరేంజ్ చేసుకోలేదు యాక్చువల్గా. ఇక్కడ దేవుని పెట్టిన చోటే స్టాండ్ అయితే వస్తుంది. ఇంకా మనకు దేవుని పెట్టడానికి వీలుగా ఉండాలనేసి నేను ఇటు సైడ్ అయితే పెట్టి దేవుణ్ణి అయితే ఇటు సైడ్ అయితే పెట్టుకున్నాను అనమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలోనే మా ఆయన సెలూన్ వచ్చేసి నేను లేడీస్ పార్లర్గా అయితే పెట్టుకో పెట్టుకుంటున్నాను అనేసి, ఎందుకంటే వుడ్ ఆల్రెడీ వుడ్ వర్క్ అయితే ఉంది. నాకు వేరే చోట తీయాలని అంటే ఇంతకు ముందర ఉన్నది వచ్చేసి ఇటు సైడ్ అనమాట, లోపల పక్క ఉంది ఒక షాపు, అది చిన్నదనమాట. ఆ చిన్నది పెట్టుకున్నప్పుడు చాలా మంది కస్టమర్స్ అడిగేవాళ్ళు, అక్క స్టిక్కర్స్ ఉన్నాయా, క్లిప్స్ ఉన్నాయా అని అడిగేవాళ్ళు. ఏమీ లేవక్కంటే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. జస్ట్ ఫేషియల్స్ ఊరికి ఐబ్రోస్ వరకు చేసుకొని. ఇప్పుడు అట్లా కాదనమాట, మొత్తం అన్ని లేడీస్కి ఒక లేడీకి ఏమేం కావాలో ప్రతి ఒక్క ఐటమ్ అయితే పెట్టేసుకున్నాను. చాలామంది అడిగేవాళ్ళు అనమాట, రబ్బర్ బ్యాండ్స్ కానీ, స్టిక్కర్స్, ఇయర్ రింగ్స్, ఆ తర్వాత రోజ్ వాటర్లు, ఏమంటారు కాంపాక్ట్స్, ఫౌండేషన్స్, ఐలైనర్లు, జడబిళ్ళలు, రబ్బర్ బ్యాండ్లు, మెహందీలు, ఇంకా ఇవన్నీ అనమాట. ఎవ్రీథింగ్ లేడీస్కి కావాల్సిన సామాన్లు అయితే అన్ని పెట్టుకున్నాను అనమాట ఒక సైడ్కి. అంటే ఈ వర్క్ చేసుకుంటూ అవి వాళ్ళు ఖచ్చితంగా అంటే ఎవరైనా ఒక లేడీ లోపలికి వచ్చిందంటే అక్క దగ్గర అన్నీ ఉంటాయి ఉంటాయి అన్న ఒక ఉద్దేశంతో నేనైతే అన్ని పెట్టుకున్నాను అనమాట. ఇంకొద్ది కూడా కొంచెం పెద్దగా ఉంది కదా అది. ఇంకా లాస్ట్ వచ్చేసి అది కటింగ్ సింబల్ స్టిక్కర్ ఉంది కదా, దాన్ని తీసేయాలంటే తీస్తుంటే పెయింటింగ్ అంతా వచ్చేస్తుంది కాబట్టి ఏదైనా పెట్టాలనేసి సైలెంట్గా అయితే ఉండి ఉన్నాను అనమాట. ఇవన్నీ కూడా పార్లర్కి సంబంధించిన సామాన్లు అనమాట. కుప్పం దగ్గర తమిళనాడు ఉంది కదా, అక్కడైతే వెళ్ళి తెచ్చుకున్నాను. లాస్ట్ వీడియోలో క్లిప్ అయితే చూస్తున్నారు కదా, అదే అనమాట. ఇంకా నాకు వచ్చేసి హర్షి పాప టూ ఇయర్స్ బేబాబు నుంచి నేను సెలూన్ అయితే మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కరోనా టైం అంటే అందరూ బయట వాళ్ళు లేదు కానీ అంటే అప్పుడు కొంచెం ఒక వన్ ఇయర్ అయితే డల్ అయిందని చెప్పచ్చు. మరి ఎందుకంటే మీ అందరూ తెలిసిందే కదా కరోనా టైం అనేసి.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. చల్లగా ఉండాలి నాన్న. దూరం నుంచి వచ్చి
Thanks thanks నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తాను మీరు.
ఫ్రూట్స్. అయ్యో, ఓకే, ఇంకోటి Thank you రా, thank you.
నా లైఫ్ మేడం ఇది.
Okay, ఇప్పుడు స్టార్ట్ చేయి చెప్పడానికి లేదు. Hi hello, this is Miss Manori. So Swathi మదనపల్లిలో టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే థర్టీన్ ఇయర్స్ బ్యాక్ నా స్టూడెంట్. అప్పుడు చాలా సన్నగా చిన్న పిల్ల, పెళ్లి కూడా కాలేదు. సో చాలా చాలా మంచి పిల్ల, కాకపోతే ముక్కు మీద కోపం ఉన్నింది. సో లైఫ్ లో మనం చెప్పే కొన్ని విషయాలు పిల్లలకి చాలా బాగా గుర్తు పెట్టుకుంటారు. కాకపోతే అప్పుడు కాదు, సమయం సందర్భం వచ్చినప్పుడు గురువు చెప్పిన విషయాలు.
మాకు బాధలు వచ్చినా కూడా మీరు చెప్పింది గుర్తుకొస్తుంది.
సో ఎప్పుడు నేను స్టూడెంట్స్ కి ఓన్లీ వర్క్ మాత్రమే ఇవ్వనండి, సర్టిఫికేట్ మాత్రమే కాదు, ఎథిక్స్, వాల్యూస్, లైఫ్ లో ఎలా బతకాలి, ఎంత కాన్ఫిడెంట్ గా బతకాలి, ఎలా మనం బతికితే సక్సెస్ అవుతాము అనేది చాలా మంది నేర్పిస్తా.
అవును మేడం. లైఫ్
బట్ తినేమంటే ఓల్డ్ స్టూడెంట్స్ కదా, I'm double happy. So నా దగ్గరే సర్టిఫికేట్ అప్పుడు మిస్ అయింది, మళ్ళీ తీసుకోవాలని వచ్చి బిడ్డ నేను కొరియర్స్ పెడతాను రా అన్నాను, కానీ వద్దు మేడం, మీ బ్లెస్సెస్ తీసుకుని పసుపు కుంకుమ ఇచ్చి చీర అన్ని ఇచ్చి చేసి సర్టిఫికేట్ తీసుకెళ్తా ఉంది.
అవును మేడం. ఇదిగో పసుపు
Thank you బంగారు, thank you so much.
Thank you.
చల్లగా నుండు నూరేళ్లు హ్యాపీగా సంతోషంగా పది రూపాయలు డబ్బు సంపాదించుకుంటూ బతకాలి, నీ చేతుల్లో నేను ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thanks. అవును మేడం, thanks madam, చాలా చాలా thanks.
Thank you.
ఆల్ the best రా బంగారు.
లాస్ట్ వీడియోలోనే చెప్పున్నాను మా మేడం దగ్గర సర్టిఫికేట్ తీసుకునే పోతున్నాను అనేసి. ఇంకా ఆ వీడియో క్లిప్ కూడా ఒకటైతే పెడితే బాగుంటుందని ఒక ఉద్దేశంతో పెట్టాను. ఇంక లాస్ట్లో వచ్చింది వచ్చేసి తెలుగులో ఇంగ్లీష్లో విజిటింగ్ కార్డ్స్ అనమాట. ఇది వచ్చేసి ఆ డే కాకుండా ఆ నెక్స్ట్ డే ఒక కొరియర్ అయితే వచ్చిందనమాట. ఈ కొరియర్ ఏమంటే ఆయిల్ స్ప్రే బాటిల్ అనమాట. నాకు కావాలనేట్టుగా నేను తెచ్చుకున్నాను. వన్ వన్ థర్టీ రూపీస్ ఇవ్వబడింది. క్వాలిటీ బాగుందండి. మీకు కావాలంటే లింక్ అయితే కింద ఇస్తాను, తప్పకుండా వెళ్ళి మీరైతే మీకు కావాల్సి ఉంటే మీషోలో ఇంకా పర్చేస్ పర్చేస్ చేసుకోండి. అన్నట్టు హర్షి పాపకు టూ ఇయర్స్ బేబీ అప్పుడు నేనైతే సెలూన్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నాను. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద ఇరవై ఐదు అనమాట. దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ గ్యాప్ అనమాట అంతే. ఎందుకంటే హర్షి పాప చిన్న పాప అనేసి ఆ టూ ఇయర్స్ అయితే గ్యాప్ ఇచ్చాను అంతే అనమాట. ఇంకా అన్నట్టు చూ ఇదే అనమాట నా సెలూన్ అయితే. చాలా ఇష్టపడి చాలా ఇదిగా నేనైతే వేస్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching. Take care. Bye.